జీవీఎంసీ 97వ వార్డులో తెలుగుదేశం నాయకుని ఆగడాలు ఎక్కువయ్యాయి. కార్పొరేటర్ భర్త శంకర్రావు దందా పెరిగిపోయింది. లక్ష లంచం ఇవ్వనందుకు పేదవాడిపై తిరగబడ్డ టీడీపీ నాయకులు ఎక్కువైపోయారు. టీపీఓ తేజ ఓవర్ యాక్షన్తో రోడ్డున పడ్డ నిరుపేదల బతుకులు బాగా పెరిగిపోయాయి. ప్రభుత్వం మారగానే కొన్ని చోట్ల తెలుగుదేశం నాయకుల ఆగడాలు ఈ మధ్యకాలంలో బాగా పెరిగిపోయాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఐదేళ్లుగా కాసుకుని కూర్చున్న వీళ్ల ప్రభుత్వం రాకతో అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు. రాజకీయ రాబందులకు అధికార యంత్రాంగం తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. వారి ఆదేశాల మేరకు పేదలు, అమాయకపు ప్రజలపై అధికార జలం చూపిస్తున్నారు. 97వ వార్డు చిన్నముసలివాడ బీఆర్టీఎస్ రోడ్డుకి ఆనుకొని సుమారు 25 సంవత్సరాల క్రితం నుండి సుబ్బారావు అనే వ్యక్తి చిన్న షెడ్ నిర్మించుకొని కుటుంబంతో జీవనం సాగిస్తున్నారు. అయితే వయసు పైపడ్డం వల్ల ఏ పనులు చేయడానికి శరీరం సహకరించకపోవడంతో తన ఇంటి ముందు ఉన్న స్థలంలో గత 15 ఏళ్ల నుంచి దుకాణం పెట్టుకుని జీవనం సాగిస్తున్నారు. ఈ దుకాణంలో 97వ వార్డు తెలుగుదేశం కార్పొరేటర్ భర్త తనను 1,00,000 రూపాయలు అడిగారని, అంత డబ్బులు తన వద్ద లేవని అనేసరికి అక్కడ నువ్వు ఎలా బతుకుతావో నేను చూస్తానని హెచ్చరిస్తున్నట్లు బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు.
ఉద్యోగ సరస్వతి సార్, మాకు ఇద్దరు ఆడపిల్లలు, మా నాన్న, మా అమ్మ, నా ఇద్దరు పిల్లలు, నా భర్త, అందరం ఇక్కడే బతుకుతున్నాం సార్. కష్టపడి ఏదో డబ్బా రేకులు లాంటి షాపులు కట్టుకుని అలాగా వాటితో బతుకుతున్నాం మేము. అవి కూడా మాకు లేకుండా చేశారు చూడండి సార్. అన్ని పగలు కొట్టేశారు. ముందుగా పోనీ చెప్పాను చెప్పలేదు సార్ వాళ్ళు జనాలందరికీ. పోనీ ఏదో ముందుగా చెప్తే పోనీ ఏమో అన్ని పక్కకి లాక్కుందాము. మాకు ఎంత నష్టం జరిగింది. ఇప్పుడు మేము ఎలా బతకాలి సార్? మేము పేదోళ్ళమే, మాకు ఏమైనా ఇల్లులు ఉన్నాయా? ఇల్లులు కూడా లేదు. ఏదో ఒకటి చేసుకుని టీ అమ్ముకుంటున్నాను నేను తిరిగి తిరిగి, అది కూడా మాకు లేకుండా చేశారు. ఇప్పుడు
గురువారం జీవీఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు కనీసం దుకాణంలో ఉన్న సామాన్లు కూడా తీసుకోనీయకుండా రాజకీయ నాయకులు ఒత్తిడి మేరకు అధికార బలం చూపించారని బాధితులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు గౌరీ అండి. ఇక్కడ మెకానిక్ షెడ్ పెట్టుకున్న మా ఆయన నేను పెట్టుకొని ఏదో బతుకు తెరువు కోసం, కడుపు మంట కోసం రోడ్డు పాయింట్ ఆ ఫుట్పాత్ మీద కూడా పెట్టలేదు సార్. కొంచెం లోపలికి పెట్టామండి. ఏంటి అంత మేము మేడలు కట్టాము, మిద్దెలు కట్టామండి.
తిరగేసాడండి.
రేకుల షెడ్ కట్టుకునే దానికి ఏమో తిరగేస్తారు. మీకు ఏమైనా కొద్దిగానే న్యాయం ఉందా? ఇది మా కడుపుల మీద మీరు కొడతారా? అంతేసి మేడలు కట్టిన వాళ్ళు అడగలేపారు, గెడ్లు అంటే షాపులు పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లు కట్టిన వాళ్ళు అడగలేపారు, మమ్మల్ని అడుగుతారా? మీకు ఎంత న్యాయమైనా ఉందండి?
మమ్మల్ని ఎందుకంటే ఇలా బాధ పెడతారు? మాకు ఈ 5,000 10,000 కూడా మాకు ఎక్కువే తెలుసండి. అలాంటి మీరు ఇలాంటి పని చేసినందుకు నిజంగా మాకు ఎంతో బాధ అనిపిస్తుంది. పిల్లలతో ఉన్నాం సార్, చిన్న పిల్లలు. మా పిల్లలు పెంచుకోవడానికి, మేము పోషించుకోవడానికి మేమేమి మిమ్మల్ని డబ్బులు బంగారాలు ఏటి అడగలేదండి. మా బతుకు తెరువు కోసం మేము చిన్న దుకాణం, మీకు ఎమ్మెల్యేలు మాకు ఇది ఇవ్వండి అది ఇవ్వండి అని మేము ఏది అడగలేదు. మా కడుపు మంట కోసం మేము బతుకుతున్నాం.
ఏ రోజు కూడా అడగలేదు.
అది కూడా మీరు చెడగొడితే మేము ఇంకెవరితో చెప్పుకోవాలి సార్?
అధికారులు కాళ్ళు పట్టుకున్నా సరే వదలకుండా బాధితుల పట్ల అధికార మదం చూపించారు. ఇక్కడ చిత్రం ఏమిటంటే ఈ షెడ్డు పక్కనే ఉన్న బహుళ అంతస్తుల భవనం గడ్డలో ఉన్న వాటిపై చర్యలు లేవు. దానికి ఎదురుగా ఉన్న కళ్యాణ మండపం పైన ఎటువంటి చర్యలు లేదు. కేవలం లంచం ఇవ్వలేదనే అక్కసుతో అధికార పార్టీ నాయకుడు ఆదేశాలతో అధికారం ఈ దుశ్చర్యకు పాల్పడ్డారని స్థానికులు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. గత దశాబ్ద కాలం నుండి పేదవాడికి బతుకు తెరువు లేకుండా రోడ్డు మీదకి లాగేశారని మండిపడ్డారు. బాధితులు తెలుగుదేశం నేత శంకర్రావు తీరు పట్ల ఆందోళన చెందుతున్నారు. ఓకంత అధికారులు రాజకీయ పెద్దలకు భజనలు చేస్తూ లక్షలాది రూపాయలు ఆర్జిస్తున్నారు.